అనుకున్నప్పుడు ఇటువంటివి జరగవు. కానీ మనం లీడర్ అయితే రేపు రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చని, రేపు లీడర్ అయితే రేపు కాంట్రాక్ట్లు చేయొచ్చని, రేపు లీడర్ అయితే పైరవీలు చేయొచ్చని, ఈ రకమైనటువంటి భావజాల వ్యాప్తి జరుగుతూ ఉంది. అది జరిగినప్పుడు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇది కాన్స్టిట్యూషనల్ ప్రకారం లోకల్ బాడీ ఎలక్షన్స్ ప్రజల చేత ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు, మన డెమోక్రసీ అని ఇటువంటి లెసన్స్ ఎక్కడున్నాయి చెప్పండి? ఇప్పుడు చదువులలో నీ చైతన్య కాలేజీలు ఉంటుందా, నారాయణ కాలేజీలు ఉంటుందా? ఐఐటిలో అప్పుడు సోషల్ స్టడీస్ కూడా ఒక సబ్జెక్ట్ ఉండేది, కాన్స్టిట్యూషన్ చెప్పేది. ఇప్పుడు అది కూడా లేదు కదా. సో జనరల్గా ఇప్పుడు ఈ లీడర్లు చదువుకున్న వాళ్ళు కాన్స్టిట్యూషన్ అవపోసన పట్టిన వాళ్ళు, గతంలో మనం సెంట్రల్ స్వాతంత్రం వచ్చినాక కూడా ఆ రోజులలో కొలోనియల్ రూలింగ్లో కూడా లెజిస్లేటివ్ అసెంబ్లీలో కానీ, లేకపోతే తర్వాత స్వాతంత్రం పోస్ట్ ఇండిపెండెన్స్ కానీ మొత్తం మనం చూస్తే అప్పుడు లాయర్స్ ఎక్కువ మంది వాళ్ళు ఉంటుండే వాళ్ళు, ప్రొఫెషనల్స్ ఉంటుండే వాళ్ళు. సో రాను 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 ఏమైపోయిందంటే ఎవడైతే చదువు లేకున్నా పెట్టుబడిదారులు ఉంటాడో వాడు మూటలు తీసుకొని వస్తే వాడు ఎమ్మెల్యే అయిపోవచ్చు, మంత్రి అయిపోవచ్చు. మీద యథారాజా తదా ప్రజ. మనం చూసినాం మొన్న కూడా మన రాష్ట్ర క్యాబినెట్ లో ఎడ్యుకేషన్ నీకు ఒక కేటీ రామారావు తప్ప ఎవరికి ఎడ్యుకేషన్ ఉంది చెప్పండి? వాళ్ళు అట్లా చూసుకుంటారు కూడా, ఎందుకంటే వాళ్ళు ఎలివేట్ అవ్వడానికి. సో ఇప్పుడు కూడా ఉన్నటువంటి పరిస్థితి అదే. సో మీరు మీరు చూడండి, టైంకి ఒక పార్టీకి సర్వీసు ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఇచ్చిన వాళ్ళు కాకుండా టపీమని ఎవరైనా సూట్ కేసు పట్టుకొని వస్తే వాళ్ళు ఎమ్మెల్యే అయిపోతారు. ఇప్పుడు జర్నలిస్ట్ అని రవికుమార్ కష్టపడ్డాడని ఆ పార్టీలో కానీ ఇంకో పార్టీలో కానీ ఎవరికైనా అటువంటి ఉంటదా? ఇవి ఈ రోజులలో అవి లేవు. మళ్ళీ తీరా వచ్చేసరికల్లా ఏ ఏ మల్లారెడ్డో ఏ సబితా ఇంద్రారెడ్డో ఎవరో,
అంటే శ్రీనివాస్ గారు, అంటే కరెక్ట్ మీరు చెప్పింది. ఇప్పుడు ఎంపీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు సరే అవి వేరు, అవి రాజకీయాలు చాలా బలంగా కనిపిస్తాయి. కానీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు కూడా అవి ఇంకా ఏ స్థాయిలో ఉంటాయో తెలుస్తుంది. గ్రామాల్లో అసలు ఎలా ఉంటుందో, ఎన్నికలకు సంబంధించి ఎలా వెయిట్ చేస్తారో.
నేను ఎందుకు చెప్తున్నా సార్ అంటే ఇది మీద మనము యథా రాజా తదా ప్రజ అనే దాని నుంచి నేను ఈ రకంగా మాట్లాడాల్సి వస్తుంది.
అదే అర్థమైంది.
సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు మన రాజకీయ పార్టీలు గుంజుకుంటున్నాయి. సర్పంచ్ ఎన్నికలలో మా బీసీ సోదరులు కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అంటారు. తర్వాత సర్పంచ్ ఎన్నికలలో మా పార్టీ ఇంతమంది గెలిచిందని రేపు ఇస్తారు చూడండి లిస్టు. మీరు రిజల్ట్ వచ్చినాక నారాయణ చైతన్య కాలేజ్ ఠ నెంబర్ వన్ మాదే, నెంబర్ టూ మాదే, అన్ని కాలేజీలు ఇస్తే ఆ ర్యాంకు నాకే అర్థం కాదు ఈ రోజు వరకు యాడ్స్. సో అట్లా రేపు సర్పంచ్లది కూడా ఎవరు గెలిచినా రేపు వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు, ఆ సింబల్ ఉండదు. కాన్స్టిట్యూషన్ ప్రకారం జరుగుతున్న ఎన్నికలు, ఇక్కడ రాజకీయాల ప్రమేయమే ఉండకూడదు. కానీ ఏకగ్రీవం అయితే ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, ఏకగ్రీవం చేస్తే నేను పది లక్షలు ఇస్తా, ఏకగ్రీవం చేస్తే నేను ఇరవై లక్షలు ఇస్తా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇప్పుడు లోకల్ గా ప్రకటన. సో ఇది రాజ్యాంగపరమైనటువంటి ఎన్నికలు, article seventy three seventy four ప్రకారం వారు తెచ్చినటువంటి అమెండ్మెంట్ ఇది. సో లోకల్ బాడీస్ కి నేరుగా కేంద్రం రేపు నిధులు ఇస్తుంది.
ఆ నిధులు ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ప్రతి దాంట్లో శ్మశాన్ కట్టిన ఘాట్ కట్టిన కేంద్రమే నిధులు ఇస్తుంది, రైతు వేదిక కట్టిన కేంద్రం నిధులు ఇస్తుంది, నేరుగా ప్లానింగ్ కమిషన్ నిధులు వస్తాయి. వీటన్నిటిపైన అవగాహన పెంచాలి వాళ్ళకి. రెండోది ఏంటంటే లోకల్ బాడీస్ ఎన్నికైనటువంటి వారికి బాధ్యతలు రైట్ కానీ లేకపోతే ఈ ఏ రకంగా వారికి ఉన్నటువంటి హక్కులు కానీ ఇవన్నీ కూడా గ్రామ సభలు కూడా జరగట్లేదు ఈ మధ్య కాలంలో. ఎమ్మెల్యే ఇంకొకటి మీకు దృష్టికి తీసుకొస్తాను సార్ ప్రైమ్ నైన్ ద్వారా. రేపు సర్పంచ్ గెలిచిన తర్వాత చూడండి, సర్పంచ్ ఎండిఓకి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, సర్పంచ్ చేస్తే ఒక ఎలక్ట్రిసిటీ ఏఈ ఫోన్ ఎత్తాడు, రేపు సర్పంచ్ ఫోన్ చేస్తే ఒక పోలీస్ స్టేషన్ లో ఎస్హెచ్ఓ ఫోన్ ఎత్తాడు. కానీ ఎవరికి ఎత్తుతాడు అంటే ఎమ్మెల్యేకి ఎత్తుతాడు. ఏది ఆ గ్రామం సర్పంచ్ చేయాల్సిన పనికే, సర్పంచ్ని పని చేయనియరు. అది నేరుగా రేపు ఎమ్మెల్యేనే పని చేయాలి. అంటే సర్పంచ్కి పవర్ ఉన్నా రాజ్యాంగ ప్రకారం రిమోట్ కంట్రోల్ మాత్రం మన ఎమ్మెల్యే దగ్గర ఉంటది. టీవీ ఉంటది చూడండి, టీవీకి పవర్ ఉన్నా రిమోట్ కంట్రోల్ ఛానల్స్.
ఖచ్చితంగా. అంటే శ్రీనివాస్ గారు ఇప్పుడు మీరు చెప్పారు ఇందాక ఏకగ్రీవం అయితే మనీ ఇస్తారు ఇవన్నీ చెప్తున్నారు కదా. ఎస్, ఆల్రెడీ బండి సంజయ్ గారు కూడా ఇలా తన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎవరైనా బీజేపీ వాళ్ళు పరిచిన అభ్యర్థులు గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు వస్తాయి కాబట్టి ఆలోచించి ఓటేయమని చెప్పారు.
నేను ఏమంటున్నా సార్, నేను ఇది ఇప్పుడు పోర్ట్
అంటే ఇది పార్టీలకు మామూలుగా చెప్తున్నాను జనరల్గా.
వారు ఏమన్నారు, ఎంపీ నిధులు ఇస్తానన్నారు.
అదే ఎంపీ నిధులు.
మీరు అర్థం చేసుకోవట్లేదు. Difference between Congress M L A announced amount లో అతను ఎన్నికనే కాలేదు, ఓన్లీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ నాయకుడు, that's it. So ఆయన ఆయన జేబుకి వెళ్ళి ఇస్తా అంటున్నాడు. ఎందుకు పెట్టుబడి పెడుతున్నాడు? ఇది వ్యాపారమా? మీరు వీటి మీద మీరు దృష్టి సారించాలి తన మీద. అసలు ఒక రకంగా చేస్తే ఇటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి లోపలేయాలి. ఎంపీ నిధులు ఎమ్మెల్యే నిధులు సల్లకు తోడై సర్పంచ్కి తను కార్యక్రమం చేస్తే దానికి ఎంపీ నిధులు తోడైతే ఆ రకంగా వారు చెప్పిన చాలా క్లియర్ గా అనౌన్స్మెంట్ చేసినారు.
అవును, అదే చెప్తున్నా నేను.
సో యా సో కానీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తన పేరు నాకు రావట్లేదు. సో అక్కడ ఓన్లీ ఇన్ఛార్జ్, తను గెలవలేదు ఇంకా. సో తను ప్రకటన చేసినాడు. సో నేనేమంటున్నానంటే ఈ రకమైనటువంటి సర్పంచ్ ఎన్నికలు రేపు సంపూర్ణంగా వారికి ఆ గ్రామస్తులని వారికి ఇవ్వాలి. ఆక్షన్స్ పెడుతున్నారు సార్. మీకు గతంలో ఇక్కడ ఘట్కేసర్ ఒక పదేళ్ల కింద కోటి రూపాయలు పెట్టినారండి. నేను చెప్పేది ఒక ఇరవై ఏళ్ళ కింద, పదిహేను ఏళ్ళ కింద. సో కోటి రూపాయలు సర్పంచ్కు ఖర్చు పెట్టినారు. సో ఒక ఒక కోటి పెట్టినైనా గెలవలేదు, ఒక కోటి పెట్టినైనా గెలిచిండు. ఇప్పుడు ఏమవుతుంది, కోటి పోయినైనా ఇక రాజకీయం ఆ ఊళ్ళో రాజకీయం అన్ని తను డిస్టెబిలైజ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సో సినిమాలలో ఒక గ్రామంలో విలన్లు వెనకట మనకు విలన్ రోల్స్ ఉండేది. అంటే నాగభూషణం is the best actor, Rao Gopalarao best actor.
అంటే అది గ్రామానికి పరిమితం అండి, అంటే రాజకీయ పార్టీలోనే ఎంటర్ అయ్యాయా?
But
అంటే మీరు చెప్పినప్పుడు ఆ ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో అంటే అది ప్రెస్టీజియస్ ఇష్యూగా మార్చారనుకోవాలి వాళ్ళు రాజకీయ.
sir yeah రాజకీయంగా నాయకులు కానీ లేదా ప్రభుత్వంలో ఉన్న పార్టీ కానీ లేదా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న పార్టీ కానీ బాబు కాన్స్టిట్యూషన్ ప్రకారమే మాట్లాడాలి.
ఓకే,
సర్పంచ్ ఎలక్షన్స్ ఇవి, ఇవి న్యూట్రల్, ఇవి పార్టీ గుర్తులు ఉండవు, మాకు సంబంధం లేదు, మీ గ్రామస్తులు అందరు కూర్చోండి, మీరు ఎవరు వీలైతే వాళ్ళని ఎన్నుకోండి అని చెప్పాలి.
అవును.
ముఖ్యమంత్రి గారు నిన్న ఏం ప్రకటన చేశాడు? ఎవరినైతే సర్పంచ్ని మీరు ఈ రకంగా ఎన్నుకోండి, మేము దానికి ఇది చేస్తాం అది చేస్తాం అని ప్రేరేపించే విధంగా నిన్న ప్రకటన చేసినాడు. ఇది చెయ్యొద్దు అంటున్నా నేను.
రైట్.
మొత్తం మద్యపానం ఇప్పుడు రాష్ట్రం అంతా నిషేధం పెట్టేసేయాలి. సో మద్యపానం నిషేధం రాష్ట్రం అంతా ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏమవుతుంది ఒక పది రోజులు లేకపోతే మొత్తం దీని మీదనే బతికి బట్టగట్టినట్టు ప్రభుత్వం కూడా వ్యవహారం చేయడం. సో మొత్తం అక్కడ ఎవరికి పోటీ చేయాలనుకుంటే ఆ గ్రామంలో అక్కడే సింపుల్ గా ఒక నామినేషన్ తీసుకునే పద్ధతి, ఎన్నికల కోలాహలి ఇవన్నీ లేకుండా.
Right.
సో ఇవన్నీ చెయ్యొచ్చు. సో ఇప్పుడు మీరు మొన్న సర్వే చేసినారు, బీసీ సర్వే, ఏ గ్రామంలో గ్రామ పంచాయతీ మీద ఇగో ఈ గ్రామంలో గీ కులస్తులు గింత, గీ కులస్తులు గింత, గీ కులస్తులు గింత ఉన్నారని బోర్డు పెట్టిరు అనుకోండి, అక్కడే లెక్కలు తెలిపోతే అధికారులు ఈ పలగొట్టొచ్చు కదా తప్పులు రాసిన వాళ్ళు. సో నేనేమంటున్నానంటే ఈ ఈ రకమైనటువంటి ప్రభుత్వంలో చిత్తశుద్ధి ఉండాలి. ఎవరమైనా నాన్ పొలిటికల్ గా మాట్లాడితే ఇవన్నీ వస్తాయి.
Yes.
So మీరు చాలా మందిని మనం మనం చూస్తూ ఉంటాం. వెనకట శాసన మండలికి విఘ్నులు పోవాలి, కళాకారులు పోవాలి, ఏది ఏ రంగం, క్రీడా రంగంలో నిష్ణాతులు, కవితా రంగంలో నిష్ణాతులు, సైన్స్ రంగంలో నిష్ణాతులు, పొలిటికల్ గా కాన్స్టిట్యూషన్ అవపోసన పట్టిన వాళ్ళు శాసన మండలికి పోవాలి.
అవును.
ఎందుకంటే ఈ ఎలక్ట్ అయ్యి వచ్చేటప్పుడు కొంతమంది ఎవరు చదువులు ఉన్నా లేకున్నా ఎలక్ట్ అయ్యి శాసన సభకు వచ్చినప్పుడు వాళ్ళు చేసే బిల్లుల్ని నిష్ణాతులు పరీక్షించడానికి అక్కడ ఒక వేదికగా శాసన మండలిని మనం పెట్టుకున్నాం. అక్కడ కూడా ఏదైనా మిస్ అయితే రాజ్యాంగపరమైన హోదా ఉన్న గవర్నర్ దగ్గర కొంత స్క్రూటినీ జరుగుతుంది లీగల్ నిష్ణాతులతో.
రైట్
సో ఇది ఒక సిస్టమ్. ఈ సిస్టమ్ కి తూట్లు పొడిచే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహారం చేస్తా ఉన్నాయి. ఇక ఇటువంటి సబ్జెక్ట్ లో కూడా మనం న్యూట్రల్ గా మాట్లాడకపోతే ఇక ప్రతిదీ రాజకీయం.
రైట్ కంటిన్యూ చేద్దాం. ఎస్ శ్రీనివాస్ గారు కంటిన్యూ చేద్దాం. వేరే వాళ్ళ వాయిస్ కూడా తీసుకున్నాక మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తాను. ఎస్ శ్రీనివాస్ గారు కంటిన్యూ చేద్దాం. ఎస్ నమస్తే జితేంద్ర రెడ్డి గారు, జాయిన్ అయినందుకు గుడ్ మార్నింగ్ అండి. ఎస్ వస్తాను మీ దగ్గరికి రవికుమార్.